అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. రేపటి రోజున మనకి తొలి ఏకాదశి అనేది రాబోతూ ఉందన్నమాట. ఈ తొలి ఏకాదశి రోజున ఎలాంటి పూజలు, ఎలాంటి వ్రతాలు, నోములు ఏమీ చేయలేకపోయినా ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని ముప్పై మూడు సార్లు జపించినట్లయితే కనుక మన జన్మ జన్మల దోషాలనేవి ప్రక్షాళన చేయబడతాయని మనకి శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఆ నామం, ఆ మంత్రం ఏమిటి అనేది ఇక్కడ వివరంగా తెలియచేస్తాను. అలాగే తొలి ఏకాదశి రోజున పేలపిండి అని మనం ఇంట్లో తయారు చేసుకుంటూ ఉంటాం కదా, ఆ పేలపిండిని ఎందుకు తినాలి ఆ రోజున అనేటువంటి విషయం గురించి ఇక్కడ వివరంగా తెలియచేస్తానండి. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందుగా మీ అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో అయితే అందరూ చూస్తున్నారు కానీ ఒక చిన్న లైక్ అనేది ఇవ్వకుండా వెళ్ళిపోతున్నారు. మీరిచ్చే లైక్ అనేది చాలా సపోర్టివ్గా ఉంటుంది. అలాగే మన వీడియో మరికొంతమందికి రీచ్ అవ్వటానికి ఒక అవకాశం అనేది ఉంటుందన్నమాట. తెలియని వాళ్ళకి ఈ విషయాన్ని తెలుసుకోవటం కోసమైనా కనీసం ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. రేపటి రోజున తొలి ఏకాదశి అనేది మనకి పండగలు రేపటి నుంచి మొదలు కాబోతూ ఉన్నాయి. ఈ తొలి ఏకాదశి తర్వాత నుంచే మనకి తెలుగు పండుగలన్నీ కూడా మొదలవుతూ ఉంటాయి, ఒకదాని తర్వాత ఒకటి. మనకి నెలకి రెండు ఏకాదశులు అనేవి వస్తాయండి. సంవత్సరానికి ఇరవై ఆరు ఏకాదశులు. అందులో ముఖ్యంగా ప్రాముఖ్యతగాంచినటువంటి ఏకాదశి తొలి ఏకాదశి. దీనిని శయన ఏకాదశి అని కూడా అంటారు. ఎందుకంటే శ్రీ మహావిష్ణువు శయన స్థితిలో అంటే నిద్రలోనికి వెళ్ళేటువంటి ఈ సమయాన్ని శయన ఏకాదశి అని కూడా పిలుస్తారన్నమాట. ఈ రోజున ఉపవాసం ఉండగలిగిన వాళ్ళు ఉపవాసం ఉంటే కోటి జన్మల పుణ్యఫలం అనేది కలుగుతుంది. ఖచ్చితంగా మనకి సచ్ అండ్ టైం అని సాయంత్రం వరకైనా ఓపికగా ఉపవాసం అనేది ఉండటానికి ప్రతి ఒక్కరూ కూడా ప్రయత్నం చేయండి. ఆరోగ్యం సహకరించని వారు, అలాగే మా ఏదైనా మందులు వాడేవారు మాత్రం అస్సలు ఉండవద్దు. అట్లాగే రేపటి రోజున మనం శివాలయానికి కానీ విష్ణు ఆలయాలకు కానీ వెళ్ళి అర్చన అనేది చేయించుకోవటం వలన చాలా అంటే చాలా అధిక రెట్లలో ఫలితం అనేది కలుగుతుందన్నమాట. అందరికీ మరొక డౌట్ ఉంటుందండి, రేపటి రోజున మనం పేలాల పిండి ఎందుకు తింటాము అంటే కనుక ఖచ్చితంగా పేలాలు అనేవి పితృదేవతలకి ఇష్టమట. ఆ పేలాలని మనం ఈ పండుగ రోజున మన పి మనకి జన్మనిచ్చిన పితృల్ని తలుచుకుంటూ ఈ యొక్క పేలాలనేది తినటం చాలా మంచిదట. అలాగే మనకి ఋతువులు గ్రీష్మ ఋతువు నుండి వర్ష ఋతువులోకి మారుతుంది ఈ కాలం అనేది. ఇప్పటి నుంచి ఈ ఋతువులు మారినప్పుడు బయట ఈ యొక్క వాతావరణాన్ని బట్టి మన ఒంట్లో వచ్చేటువంటి మార్పులకు అనుగుణంగా మనం ఈ పదార్థాన్ని తినటం వలన మన బాడీకి ఒక రకమైనటువంటి మంచి అనేది కలుగుతుందట. ఇవన్నీ కూడా మనకి శాస్త్రాల్లో వివరంగా చెప్పబడినటువంటి విషయాలనేది మీకు ఇక్కడ తెలియజేయటం అనేది జరుగుతుందండి.
నమ్మకం ఉండి తెలిసిన వారైతే ఖచ్చితంగా నమ్ముతారు. తెలియని వారిని మనం ఎవ్వరిని కూడా ఇదే నిజం, ఇదే నమ్మండి అని ఎవ్వరిని మనం మార్చలేము. కాబట్టి ఇప్పుడైతే మీకు అలాగే రేపు తొలి ఏకాదశి ఏ సమయం వరకు ఉంది అనే డౌట్ రావచ్చండి. రేపటి రాత్రి అంటే మనకి ఆదివారం రేపటి రాత్రి తొమ్మిది గంటల లోపు ఎనిమిదిన్నర వరకే ఉందండి. ఖచ్చితంగా ఆ సమయం వరకే మీరు ఉపవాసం ఉండాలి అన్న పండుగ సమయమైనా ఆ సమయం వరకే ఉంటుందన్నమాట. తరువాత రోజు ఆ సమయం తర్వాత ఉపవాసం ఉండటం అనేది కూడా మంచి ఫలితాలు అనేది కలుగ చేయదట. కాబట్టి మీరు ఈ సమయంలోపే ఉపవాసం అనేది ఉండటానికి ప్రయత్నం చేయండి. ఉండగలిగిన వారు ఖచ్చితంగా పగటిపూట అల్పాహారాన్ని తీసుకోండి. మేము ఉపవాసం ఉన్నాము అని చెప్పేసి బాగా రైస్ ఒక్కటే తినకూడదు, అది ఇది చపాతీలు ఏవేవో తినకుండా అల్పాహారం పాలు పళ్ళు మాత్రమే అది చేయగలిగిన వాళ్ళు ఈ వీటిని మాత్రమే తీసుకొని ఉపవాసం అనేది ఉంటండి. అలాగే మనకి ఈ ఏకాదశి రోజున ఖచ్చితంగా జాగరణ చేయటం వలన కూడా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయట. మనకున్నటువంటి పితృదోషాలు కావచ్చు, సంతాన సమస్యలు కావచ్చు, ఏవైనా కూడా మొత్తం తొలగిపోతాయట. సాక్షాత్తు విష్ణుమూర్తిని పూజించటం వలన మనకు కలిగేటువంటి ఫలితాలు అనేవి ఎప్పుడూ కూడా మీరు జీవితంలో ఊహించని విధంగా మీకు అందుతాయన్నమాట. ఇదంతా కూడా తెలియని వారి కోసమే చెప్తూ ఉన్నామండి. అట్లాగే మీకు ఈ రోజున మేము అక్క మా మా యొక్క ఆరోగ్య పరిస్థితిని బట్టి మేము పూజలు చేసుకోలేకపోయాము, లేదంటే కనుక మేము ఉపవాసం అనేది ఉండలేకపోయాము అనుకునే వాళ్ళ కోసం కూడా ఈ యొక్క మంత్రాలు అనేది తెలియజేయడం అనేది జరుగుతుందండి. మీరు పదే పదే నోటి వెంట పలుకుతూ ఉన్నా పర్వాలేదు, లేదంటే ఏదైనా పూజ చేసుకోగలిగిన వారు చేసుకున్నప్పుడు ఈ యొక్క మంత్రాన్ని మీరు చక్కగా ఆసనం అనేది వేసుకొని కూర్చొని మనస్సు నిమగ్నం చేసుకొని ఈ మంత్రాన్ని ముప్పై మూడు సార్లు జపించినట్లయితే కనుక మీ యొక్క కోరికలు అనేవి తొందరగా తీరిపోతాయన్నమాట. అయితే మీరు ఈ మంత్రాన్ని చదవ చదవాలి అనుకున్న వాళ్ళైనా, పూజ చేయాలి అనుకున్న వాళ్ళైనా ప్రత్యేకంగా చెప్పనవసరం లేదండి. ఎప్పుడూ కూడా నాన్ వెజ్ అనేది తిని ఉండటం కానీ, పీరియడ్ టైంలో ఉండి కానీ మంత్రజపాలు అనేది చెయ్యకూడదు అని మీకు ప్రతి వీడియోలో ప్రతిరోజు కూడా వివరంగా తెలియజేస్తూనే ఉన్నాను. తెలియని వాళ్ళు మళ్ళీ కామెంట్లో అడుగుతూనే ఉన్నారండి. మనం దేవునికి పూజ చేయవలసినప్పుడు ఎలా ఉండాలి, ఎంత నియమంగా ఉండాలి అనేది ఖచ్చితంగా తెలుసుకొని చేయండి. అదే మనకి మంచి ఫలితాన్ని ఇస్తుందన్నమాట. పూజ చేయదలుచుకున్న వారు చక్కగా ఉదయాన్నే ఇంటిని పసుపు కొద్దిగా రాళ్ల ఉప్పు అనేది వేసి తడిబట్ట పెట్టుకొని ఇంటిని శుభ్రం చేసుకున్న తరువాత తలస్నానం ఆచరించిన తరువాత మీరు ఈ యొక్క పూజా కార్యక్రమం అనేది చేసుకోవచ్చు అన్నమాట. ఎప్పుడైనా సరే మనం తెల్లవారక ముందు బ్రహ్మ ముహూర్తంలో చేసేటువంటి పూజలకు వచ్చే ఫలితం అనేది మరెప్పుడూ రాదండి. ఖచ్చితంగా ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకొని మనం పూజ చేశాము అంటే ఎప్పుడో ఉదయం పది గంటలకి పన్నెండు గంటలకి మన పనులన్నీ ముగించుకొని స్నానాలు చేసి తీరికగా కాదండి, మనం పూజ చేయాలి అంటే ఖచ్చితంగా బ్రహ్మ ముహూర్తంలో పూజ చేస్తేనే మనకి అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. మనం పూజ చేసిన పుణ్యం అనేది కూడా కలుగుతుంది. ఈ ఒక్క విషయాన్ని గమనించండి ఎవరైనా సరే. మనకి అట్లాగే పూజ చెయ్యలేని వాళ్ళు కూడా మంత్రాన్ని జపించుకోవచ్చండి. కాకపోతే నాన్ వెజ్ అనేది తినకుండా ఉండి జపించుకోవటం వలన మనకు వచ్చే ఫలితాలు ఇంకా అద్భుతంగా ఉంటాయన్నమాట. మరికొంతమందికి సందేహం రావచ్చు, మీరు ఇన్ని చెప్తున్నారు కదా, మరి ఈ యోగ నిద్రలో ఈ సమయంలోనికి వెళ్ళేటప్పుడు స్వామివారు మనం చేసే పూజకి ఎలా ప్రతిఫలాన్ని ఇస్తారు అని ఇంతకుముందు ఒకసారి కామెంట్ అయితే వచ్చిందండి. ఖచ్చితంగా మీకు తెలియాలి కావాలి అంటే మన పురాణాల ప్రకారం మీకు ఆ యొక్క పుస్తకాల్లో అనేది చదివి వినిపించమన్నా కూడా వినిపిస్తానండి. అలాంటి విషయాలు తెలుసుకోవాలి మీకు ఇంట్రెస్ట్ ఉంది అంటే కనుక కామెంట్ చేయండి, అవి కూడా పూర్తి వివరంగా మీకు వీడియో ద్వారా తెలియచేస్తాను. ఇప్పుడైతే మీ అందరికీ కూడా ఆ మంత్రం ఏమిటి అనేది స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. చాలా తేలికగా ఉంటుంది. మీరు అటు ఇటు తిరుగుతూ కూడా చక్కగా ఈ యొక్క మంత్రాన్ని నోటిలో పదే పదే పలకవచ్చు అన్నమాట. ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ. విన్నారు కదండి, ఈ ఒక్క అద్భుతమైనటువంటి ఈ మంత్రాన్ని కేవలం మీరు ముప్పై మూడు సార్లు కనుక జపించినట్లయితే మీ జీవితంలో ఉన్నటువంటి జన్మ జన్మల పాపాలనేవి ప్రక్షాళనగా చేయబడతాయన్నమాట. కాబట్టి ఈ మహావిష్ణువుని తలుచుకుంటూ రేపటి రోజున స్వామివారి అనుగ్రహం కలగాలని ప్రతి ఒక్కరూ కూడా కనీసం ఈ మంత్ర జపాన్నైనా చేయండి.